ప్రకాశం జిల్లా బెస్తవారిపేట టౌన్లోని నడిబొడ్డున ఉన్న పంచాయతీ కార్యాలయంలో ఇటీవల కార్యాలయంలో మద్యప్రియులు బారుగా మారుస్తున్న వైనం సాయంత్రం అయిందంటే చాలు, ఇక మందుబాబులు అక్కడే చలిమంట వేసుకొని విచ్చలవిడిగా తాగుతున్నారు. ఇక ఒక పక్కన చలిమంట కాచుకుంటూ మద్యం సేవిస్తూ ఎంజాయ్ చేస్తూ తాగుతున్నారు. ఈ సదుపాయాలు బార్ అండ్ రెస్టారెంట్లో కూడా ఉండకపోవచ్చు. ఇక ఈ విషయం పైన విలేకరులు మద్యం ప్రియులను ప్రశ్నించగా, ఇది మా ఇష్టం, ఇక్కడికి ఏ అధికారులు రారు, మమ్మల్ని ఏమి చేయరు అని సమాధానం ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారులు ఈ విషయంపై దృష్టి పెట్టి తగిన చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఉమ్.